అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to Manam T V. నేను మీ ప్రియాంక. ఈరోజు మనతో పాటు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ అడుసుమిల్లి శ్రీనివాస్ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్, మనం చూసుకుంటే కనుక ఎన్ కన్వెన్షన్ హాల్ని ఏదైతే ఉందో నాగార్జున గారికి సంబంధించిన హాల్ని కూల్చివేయడం అనేది జరిగింది hydra. అంటే ఇక్కడ కేవలం నాగార్జున గారిది మాత్రమే కాదు, ఎవరైతే బిల్డర్స్ ఇటు చెరువులను కానివ్వండి, లేదంటే ప్రభుత్వ భూముల్ని కానివ్వండి, కాలువలను కానివ్వండి, వీటిని ఆక్రమించి చదును చేసుకొని ఎవరైతే కట్టుకొని ఉన్నారో వాటన్నిటిని కూడా hydra కూల్చివేయడం అనేది జరిగింది. అంటే ఇప్పుడు నాగార్జునది చూడొచ్చు, అట్లనే ఈ చెరువును ఆనుకుని ఉన్న గుడిసెలు ఏవైతే గుడారాలు వేసుకుని ఉన్నారో వాళ్ళని ఖాళీ చేపించారు. అటు చూసుకుంటే ప్రభుత్వ భూమి అంటే రోడ్ని ఆక్రమించి జగన్మోహన్ రెడ్డి గారు ఏవైతే రూమ్స్ కట్టారో వాటిని కూడా hydra టీం కూల్చివేసింది. అసలు దీన్ని అంతటిని మనం ఎలా చూడొచ్చు అంటారు?
ఇప్పుడు అక్రమ నిర్మాణాలని కూల్చటాన్ని, తొలగించటాన్ని ఎవరు కూడా అభ్యంతరం పెట్టకూడదండి. వాళ్ళు చేస్తున్న పని మంచిదే. ఇక్కడ సమస్య ఎలా వస్తుందంటే, ఇప్పుడు నాగార్జున గారిది ఎన్ కన్వెన్షన్ సెంటర్ విషయంలో ప్రముఖంగా వార్తా ఛానల్లో చూపించారు, అది ట్రెండింగ్లో ఉంది. కానీ నిజానికి ఆ ఎన్ కన్వెన్షన్తో పాటు ఇంకా చాలా నిర్మాణాలు కూల్చారు. ఒక ఎంఐఎం నాయకుడిది, బీజేపీ ఎమ్మెల్సీ, బీజేపీ నాయకుడు, అలా రకరకాల వాళ్ళందరిది కూల్చారు. పల్లం రాజు గారు కాంగ్రెస్ పార్టీ వాళ్ళ తాలూకుది, అలాగే ప్రో కబడ్డీ సంబంధించిన వాళ్ళు ప్రముఖులు చాలా కూల్చారు. అవన్నీ కూడా పెద్ద ట్రెండింగ్లో రాలేదు. ఎన్ కన్వెన్షన్ అనేటువంటి అందరి నోళ్ళలో నానుతుంది కాబట్టి ఎప్పుడో కేసీఆర్ గారు ఆ బహిరంగ వేదికల మీదే మాట్లాడారు కేసీఆర్ గారు కూడా. కాబట్టి అసలు ఆ ఎన్ కన్వెన్షన్ జోలికి ఎవరు ఎందుకు వెళ్ళలేకపోతున్నారు అనేటువంటిది అందరి దృష్టిలో ఉంది, గుర్తుంది. ఆ పదేళ్లలో టీఆర్ఎస్ ప్రభుత్వంలో వాళ్ళు ఏమైనా చేస్తారేమో చూసారు, చేయలేదు. వాళ్ళే ముందు మాట్లాడారు కాబట్టి దాని మీద అంత ఇది వచ్చింది. అసలు చెరువును ఆక్రమించి కట్ కడుతున్నప్పుడు ఆ అధికారులు ఏం చేస్తున్నారు? సమస్య మూలానికి వెళ్ళాలండి. న్యాయస్థానాలైనా, వ్యవస్థలో అధిపతులు, అధికారులైనా, ప్రభుత్వం అయినా సరే వాళ్ళ చర్యలు ఎవరి మీద తీసుకోవాలి? ఈ అక్రమ నిర్మాణం కట్టేశారు కూడా దీన్ని కూల్చారు, మరి దానికి పర్మిషన్ ఇచ్చిన వాళ్ళు, ఇన్నాళ్ళు ట్యాక్స్ కట్టించుకున్నది, దానికి విద్యుత్ కనెక్షన్ ఇచ్చిన వాళ్ళు, వీళ్ళందరినీ బాధ్యులను చేసి వాళ్ళు సర్వీస్లో ఉంటే సర్వీస్ నుంచి తొలగించి, వాళ్ళు రిటైర్ అయిపోయి ఉంటే వాళ్ళు రిటైర్మెంట్ బెనిఫిట్స్ కట్ చేసి, పెన్షన్లు కట్ చేస్తే మొత్తం ఆగిపోతాయి.
వీళ్ళు ఏం చేస్తున్నారు, పుండు ఒక చోట ఉంటే రచ్చ ఒక చోట వేస్తున్నారు, కొంతమందికి నష్టం జరుగుతుంది. ఇప్పుడు అది ఎన్ కన్వెన్షన్ నాగార్జున గారు తట్టుకోగలడు కాబట్టి, ఆయనకి ఆర్థికంగా బలవంతుడు, స్థితిమంతుడు కాబట్టి ఆయన తట్టుకుంటాడు. ఆయన లెక్క లేదు, పోతపోయింది అనుకుంటాడు. ఎన్నాళ్ళు వచ్చింది బెనిఫిట్ వచ్చింది వచ్చింది దానికి నిర్మించడానికి పెట్టిన పెట్టుబడి ఎప్పుడో వచ్చేసి ఉంటుంది కాబట్టి ఆయనకి ఏం లాస్ ఉండదు. అదే ఎవరో ఒక అపార్ట్మెంట్ కట్టడానికి ఉన్న బిల్డర్ ఏదైనా ఆక్రమించి అక్కడ వాళ్ళు పర్మిషన్ ఇస్తాడు. నువ్వు పర్మిషన్ ఇవ్వకపోతే అక్కడ కట్టడు కదా. ఒకవేళ నువ్వు పర్మిషన్ ఇవ్వకుండా కట్టి మొదట అంతస్తు పునాదులు వేసినప్పుడు నువ్వు తొలగించే అవకాశం నీకు ఉంటుంది, హక్కు ఉంది, అధికారం ఉంది. కాబట్టి దాన్ని చూసి చూడనట్టు వదిలేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఖచ్చితంగా బాధ్యులు. ఇప్పుడు అపార్ట్మెంట్ ఎవడో మధ్యతరగతివాడు రూపాయి రూపాయి పోగొట్టుకుని లేకపోతే అప్పు చేసో చప్పు చేసో, ఒకవేళ బ్యాంకులు రుణాలు ఇవ్వకపోతే ప్రైవేట్ సంస్థల దగ్గర రుణాలు తీసుకుని అపార్ట్మెంట్లు కొనుక్కుంటారు, రెక్కలు ముక్కలు చేసుకుని దాన్ని కట్టుకుంటాం. తర్వాత నువ్వు ఈ ఏనుగు తొండాల్లో వేసుకుని ప్రొక్లైన్లు వేసుకొచ్చి వాటిని పడగొడదామని వచ్చేటప్పటికి వాళ్ళు ఏమైపోతారు, వాళ్ళ పరిస్థితి ఏంటి? నువ్వు సరే, నువ్వు మీరు పర్యావరణాన్ని కాపాడడానికి చెరువులు ఆక్రమించిన దానికి ప్రభుత్వ అక్రమ నిర్మాణాలు, అనుమతులు లేని నిర్మాణాలు ఎన్నాటిని మీరు నివారించాలి, ఖచ్చితంగా నివారించాలి. తోసిరాజుని కట్టే అవకాశం ఎవడిచ్చాడు? మీరే కదా, ప్రభుత్వంలో ఉన్న వాళ్ళే కదా. ఇప్పుడు వాళ్ళు మీరు కోల్చగలిగిన దమ్మున్న వాళ్ళు ఆ వాళ్ళ అనుమతి లేకుండా నిర్మించినప్పుడు ఏం పీకుతున్నారు ఈ సన్నాసులు అంటున్నాను నేను. నాగార్జున ఖచ్చితంగా చేయాలి ఎవరిదన్నా సరే, కానీ ఇక్కడ ఇది ప్రతి వాళ్ళ మదిలోని మెదులుతున్న ప్రశ్న. నువ్వు అసలు అనుమతి ఇవ్వకపోతే, నువ్వు అనుమతి ఇవ్వకపోయినాగా నిర్మించడం మొదలు పెడితే అప్పుడే కూల్చేస్తావు కదా నువ్వు, అప్పుడే కూల్చాలి కదా అంటే డబ్బులు తినేసి వాళ్ళు బాగుపడతారు, వాడు ఉద్యోగం చేసేసుకుంటాడు, డబ్బులు లాగేస్తాడు, పోతాడు. లేకపోతే నీకు అధికారంలోకి వచ్చినోడు కొంతమంది వదిలేస్తారు, ఎంతో కొంత లాగేసి మళ్ళీ ఇంకొకళ్ళు వచ్చిన వాళ్ళు చేస్తారు. ఇది revanth reddy గారిని ఎవరు తప్పట్లేరు, కానీ at the same time Revanth Reddy గారు ఇంకో చర్య కూడా తీసుకుంటే ప్యారలల్గా దీని అంతటికీ కారణమైన వాళ్ళు ఎవరున్నారు తీయండి లిస్ట్ తెలుస్తుంది కదా, వాళ్ళ రికార్డు ఉంటుంది కదా. వాళ్ళందరికీ కూడా నెత్తి మీద మొట్టికాయలు కాదు, మోకాల్లో తూ గొయ్యి తీసి కప్పెట్టేయాలి. అప్పుడు మొత్తం సెట్ అయిపోతుంది. నువ్వు మీ ఫర్దర్గా ఫ్యూచర్లో ఎవడ చేయడం ఇంకెందుకు వచ్చింది కూడా కొని కూడా కొండో, అసలు ఆ నిర్మాణం ఉండదు, ఏముండదు. ఆ పని మానేసి ఇవన్నీ చేస్తూ ఉంటే ఇప్పుడు మీరు ఏదన్నా ఒకటి గుర్తుపెట్టుకోండి, మీరు తప్పు చేసిన వాడు శిక్షిస్తే ఎవడో తప్పు పట్టరండి. కానీ ఏదైనా సరే అక్రమమో సక్రమమో అది ఏదైనా కానీ నిర్ ఒక నిర్మాణాన్ని కూల్స్తే మాత్రం మనసు మూలుగుతుంది ఎవరికన్నా. ఆ డిస్ట్రక్షన్ మోడ్ ఒప్పుకోడు జనం, అది గమనించుకోవాలి పాలకులు.
సార్, అంటే ఇప్పుడు నెక్స్ట్ టార్గెట్ ఎవరై ఉంటారు? ఎందుకంటే మనం చూసుకుంటే కనుక ఇప్పుడు కూల్చి సామాన్యులతో పాటు అధికారులు ఉన్నారు, అలానే ఎవరైతే సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు ఉన్నారో వాళ్ళు ఉన్నారు, సెలబ్రిటీస్ ఉన్నారు. కాబట్టి నెక్స్ట్ టార్గెట్ hydra యొక్క టార్గెట్ ఎవరై ఉంటారు?
అసలు ఇది టార్గెట్గా అనిపించకూడదు. నిజంగా చేయాలనుకున్నాడు మొత్తం క్లీన్ చేసేయాలి.
మొత్తం క్లీన్ చేసేయాలి.
ఉమ్.
కోర్టులు కూడా ముందు విజ్ఞాపన ప్రభుత్వం విజ్ఞప్తి చేయాలి, మీరే అడ్డం పడకండి అని ముందు చెప్పాలా కోర్టులకి. కేవియట్ అంటారు, అది వేసేసుకోవాలి.
ఉమ్.
అంతేగాని మేము కూల్చేస్తాం, నువ్వు వెళ్ళి కోర్టుకు వెళ్ళాను టైం ఇచ్చి ఎట్టి పరిస్థితుల్లో కూల్చేద్దాం అనుకున్నవాడికేమో టైం ఇవ్వకుండా ఈ ద్వంద్వ వైఖరి ఉండకూడదు.
ఉమ్.
ఇప్పుడు నిన్న నాగార్జున గారు ఆ ఎన్ కన్వెన్షన్ కూల్చారు, మొత్తం కూల్చేసిన తర్వాత స్టే వచ్చింది. ఎందుకది ఏం చేసుకుంటారు
అవును, జరగాల్సిన నష్టం అంతా కూడా జరిగిపోయింది.
అక్కడ? అక్కడ ఏదో పెళ్ళిళ్ళకి ఎవరో ఫంక్షన్లు బుక్ చేసుకుని ఉంటారు, ఎవరో ఒకరు ఫంక్షన్లకి, వాళ్ళ పరిస్థితి ఏంటి?
అవును.
ఇలాంటివన్నీ ప్రశ్నలు వస్తాయి. సరే ఇది కూల్చావు, మరి అది కూల్చు అని అడుగుతారు. ఇప్పుడు ఓవైసీ వాళ్ళ చెరువులో కట్టేసి ఆ బిల్డింగ్ గూగుల్ మ్యాప్లో తీసి చూపించేస్తున్నారు, జనం ఊరుకుంటలేదు. నెటిజన్స్ ఇవాళ ఉన్న సాంకేతిక పరిజ్ఞానంతో ఎక్కడెక్కడ మూల మూల ఉన్న మ్యాటర్ విషయాలన్నీ కూడా తీసుకొచ్చి పెడుతున్నారు.
ఉమ్.
కేసీఆర్ గారు ఫామ్ హౌస్ గురించి మాట్లాడాడు ఈయన, revanth reddy గారు ఫస్ట్ దాని మీదకి వెళ్ళాలి, అవునా కదా?
ఉమ్.
ఇలాగనమాట ప్రతిదీ వస్తుంది. ఇప్పుడు పల్లా రాజేశ్వరరెడ్డి గారి మీదకి వెళ్తున్నారు అన్నారు. ఈ లోపల కొంతమంది అత్యుత్సాహవంతులు ఏమంటున్నారు, ఆంధ్ర మూలాలు కదులుతున్నాయి, లేకపోతే ఏదో కులం వాళ్ళ మీద దాడి. ఏమి కాదండి, ఇక్కడ ఒకళ్ళు తమ ఆధిపత్యాన్ని నిరూపించుకోవడానికి చేసే పనులు కొన్ని ఉంటాయి, నిజంగానే చిత్తశుద్ధితో చేసే పనులు కొన్ని ఉంటాయి. నేను ఏమనుకుంటున్నానంటే మనమే అంటున్నాం హైదరాబాద్లో వర్షం పడితే మునిగిపోతుంది, వీళ్ళు చేత కావట్లేదు పరిపాలన. ఇప్పుడు మన స్కూటర్ కొట్టుకుపోయింది అనుకోండి, మన బాధ వచ్చేద్ది, వెంటనే గగ్గోలు పెట్టేస్తాం.
అవును.
మరి దీని అందరికీ పరిష్కారం ఏంటి? ఈ చెరువులు ఆక్రమించడం వల్ల నీరు వెళ్ళాల్సిన నీరు వెళ్ళనివ్వకుండా కాంక్రీట్ జంగిల్గా మార్చేయటం వల్ల వచ్చిన ముప్పు, దాన్ని తొలగించడానికి, ఆ ముప్పు తొలగించడానికి ఆయన ప్రయత్నం ఏం చేస్తున్నాడు. ఆ ప్రయత్నం సక్రమంగా చేయమని అడగాలి తప్ప మనం అది వాళ్ళు చేయొద్దని చెప్పడానికి కుదరదు, సరిపోం.
ఉమ్.
వాళ్ళు తప్పు చేశారు, తప్పును ఆ తప్పు చేసిన వాళ్ళు శిక్షించు, అక్రమ అక్రమ నిర్మాణాలు తొలగించు, కానీ అక్రమ నిర్మాణం జరగడానికి తోడ్పడిన వాళ్ళందరినీ శిక్షించు. ఇదే కోర, నేనైతే అదే చెప్తాను.
Okay, right, thank you so much sir.